హలో అండి, ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతామహాలక్ష్మి. ఈరోజు మనం సుప్రసిద్ధ ఆంగ్ల కవి, రచయిత విలియం షేక్స్పియర్ రచించిన అద్భుత సృష్టి the merchant of Venice అనే నాటక కథను చెప్పుకోబోతున్నాం. ఇది మాకు 10వ తరగతి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో నాన్ డీటెయిల్డ్ పుస్తకంలో పాఠంగా ఉండేది. All that glitters is not gold అంటే మెరిసేదంతా బంగారం కాదు అనే ఇంగ్లీషు జాతీయం ఇందులో ప్రముఖంగా చెప్పబడింది. The merchant of Venice నాటక కథను తెలుగులోకి అనువదించిన తెలుగు సేత శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు వెనిస్ వర్తక ఉదంతం అనే పేరుతో తెలుగులోకి అనువదించారు. దీనిని chandamamaలో కొద్దిపాటి మార్పులు చేర్పులు చేసి ఆర్ కోదండరామయ్య గారు వెనిస్ వర్తకుడుగా అనువదించారు. అయితే chandamamaలో చెప్పబడిన కథలో ఈ కథ పూర్తిగా లేదు, చాలా క్లుప్తంగా ఉంది. కొన్ని ముఖ్యమైన సంఘటనలు, ఘట్టాలు chandamamaలో చెప్పబడలేదు. ముఖ్యంగా ఈ కథలోని కథానాయకుడు, కథానాయిక, స్వయంవర ఘట్టాలు అసలు చెప్పబడలేదు. అందువల్ల నేను నా చిన్నప్పటి పుస్తకంలోని ఆ ఇంగ్లీషు కథనే తెలుగులో చెబుతున్నాను. కథలోకి వెళ్లే ముందు వెనిస్ నగరం గురించి రెండు మాటలు చెప్పుకుందాం. ఇటలీ దేశంలో వెనిస్ అనే అందమైన నగరం ఉంది. ఇది నీటిపై తేలియాడే నగరంగా పేరు పొందింది. వెనిస్ నగరం అడ్రియాటిక్ సముద్రంలో 118 చిన్న చిన్న నీటి మడుగులు కలిసిన దీవుల సముదాయం. ఈ దీవులన్నింటినీ కలుపుతూ నీటి మీద ఈ నగరాన్ని నిర్మించారు. ఈ నగరం పో, పియావో అనే రెండు నదులు కలిసి అడ్రియాటిక్ సముద్రంలో కలిసే చోట విస్తరించి ఉన్నది. అందుచేత ఈ ఊరంతా కాలవలతో నిండి ఉంటుంది. ఇంకా అచ్చంగా చెప్పాలంటే ఈ ఊరంతా కాలువలతో విడదీయబడుతూ, వంతెనలతో కలపబడుతూ భలే అందంగా ఉంటుంది. ఈ నగరానికి queen of Adriatic, city of water, city of bridges, city of lights అని ఇంకా అనేక పేర్లు, బిరుదులు ఉన్నాయి. ప్రపంచంలోని అత్యంత సుందరమైన నగరాల్లో వెనిస్ ఒకటిగా ప్రసిద్ధి చెందింది.
మధ్యయుగపు ఐరోపా చరిత్రలో ప్రపంచ వర్తక వాణిజ్యంలో వస్తు రవాణాలో చాలా ముఖ్యమైన నౌకాబలం కలిగిన నగరం. ఆసియా దేశాల నుంచి ఈ నగరానికి సిల్క్, సుగంధ ద్రవ్యాలు, ధాన్యము, పత్తి, బట్టలు మొదలైనవి ఎగుమతి దిగుమతులు జరుగుతుండేవి. అక్కడి నుంచే యూరోప్ అంతటికీ చేరేవి. అందుచేత మధ్యధరా సముద్రం పైన, అడ్రియాటిక్ సముద్రం పైన, ప్రపంచ వర్తక వాణిజ్యం పైన ఈ వెనిస్ నగరం తిరుగులేని ఆధిపత్యం చలాయించింది. అందువల్ల వెనిస్ నగరం సంపన్న నగరంగా ఎదిగింది. ఇక్కడి వర్తకులు, వ్యాపారులు సముద్ర వ్యాపారం చేసి అపారమైన ధనం గడించి సంపన్నులుగా ఉంటారు. ఈ వెనిస్ నగరమే మన నాటకంలోని కథావేదిక, కథ జరిగే ప్రదేశం. ఇక కథలోకి వెళ్ళిపోదాం రండి. The merchant of Venice అంటే వెనిస్ వర్తకుడు. వెనిస్ నగరంలో యాంటోనియో అనే సంపన్న వర్తకుడు ఉండేవాడు. ఇతనే మన కథానాయకుడు, మన కథకి హీరో. అతను ఓడలపై దూరదేశాలతో వ్యాపారం చేస్తుండేవాడు. ఇతను యువకుడు, మృదు స్వభావి, చాలా మంచివాడు, స్నేహశీలి, దయా స్వభావుడు. కష్టాల్లో ఉన్నవారికి వడ్డీ లేకుండా అప్పులు ఇచ్చేవాడు. ఇతను క్రైస్తవుడు. మృదు స్వభావి, స్నేహశీలి అయిన యాంటోనియోకి అనేక మంది స్నేహితులు ఎంతమంది ఉన్నా అందరిలోకి ప్రియమిత్రుడు బెసానియో అనే యువకుడు. బెసానియో గొప్ప వంశంలో పుట్టినవాడు. ఇతనికి తండ్రి ఇచ్చిన ఆస్తి బహు కొద్ది. కానీ కాలక్రమంలో ఆస్తి అంతా హరించుకుపోయి ఆర్థికంగా చితికిపోయిన కుటుంబం. అయితేనేం ఈ బెసానియోకు డబ్బు విపరీతంగా విందులకు, విలాసాలకు ఖర్చు పెట్టే స్వభావం ఉంది. జల్సారాయుడు. ఇతను అల్లరి చిల్లరగా బాధ్యత లేకుండా తిరిగేవాడు. అంతగా తెలివితేటలు లేవు. అంతంత మాత్రంగానే చదువుకున్నాడు. ఇతనికి ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండేవి. అందుకని అప్పులు ఎక్కువగా చేస్తుండేవాడు. వీటి వల్ల ఏవైనా గొడవలు, సమస్యలు తలపైకి వస్తే యాంటోనియో ఎప్పుడూ ఇతనికి అండగా ఉండి కాపాడుతూ ఉండేవాడు. ఈ విధంగా పిత్రార్జితం అంతా హరించుకుపోయాక బెసానియో యాంటోనియో ఇచ్చే డబ్బుతోనే కాలక్షేపం చేస్తుండేవాడు. యాంటోనియోకి భార్య చనిపోయింది.
మళ్లీ పెళ్లి చేసుకోలేదు. ఒంటరిగానే జీవనం గడుపుతూ ఉండేవాడు. ఒంటరివాడైన యాంటోనియోకి ఆప్తమిత్రుడు బెసానియోనే సర్వస్వం అన్నట్టు ఉంటుంది. ఈ బెసానియోకి యాంటోనియో కాకుండా గ్రేషియానో, లారెంజో అని మరి ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వీరు అల్లరి చిల్లరితనంలోనూ ఆకతాయితనంలోనూ బెసానియోని మించిన ఘనులు. వీరంతా క్రైస్తవులు. ఇప్పుడు హీరో గురించి అయిపోయింది కదా, విలన్ గురించి, అదే మన ప్రతినాయకుణ్ణి పరిచయం చేసుకుందాం రండి. ఈ వెనిస్ నగరంలోనే షైలాక్ అనే యూదు వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ధనాశాపరుడు, దుర్మార్గుడు. ఇతను యూదుడు కావటం చేత ఇతనికి క్రైస్తవులంటే ద్వేషం. ఆ కాలంలో క్రైస్తవులకు యూదులకు మధ్య జాతి వైరం ఉండేది. జాత్యహంకార ధోరణి, ఆధిపత్య పోరు నడిచేవి. ఈ కారణాల వల్ల మరియు మితిమీరిన ధనదాహం వల్ల షైలాక్ క్రైస్తవ వర్తకులకు డబ్బు అప్పులు ఇచ్చి అమితమైన వడ్డీలు వసూలు చేసి చాలా డబ్బు గడించాడు. తన బాకీలు వసూలు చేయడంలోనూ వడ్డీలు తీసుకోవడంలోనూ షైలాక్ కొంచెమైనా దయాదాక్షిణ్యాలు లేకుండా కర్కోటకుడిలా ప్రవర్తించేవాడు. అందుచేత షైలాక్ను ప్రతివాడు ద్వేషించేవాడు. షైలాక్కు శత్రువులే తప్ప మిత్రులెవరూ లేరు. యాంటోనియో షైలాక్కు గర్భశత్రువు. ఎందుచేతనంటే యాంటోనియో కుల మత ప్రసక్తి లేకుండా కష్టాల్లో ఉన్నవారికి తక్కువ వడ్డీకి లేదా మరీ పేదవారైతే వడ్డీ లేకుండా కూడా అప్పులు ఇచ్చేవాడు. వర్తకుల కూటంలో ఈ ఇద్దరూ ఎదురుపడినప్పుడల్లా యాంటోనియో షైలాక్ దురాగతాలను దుయ్యబట్టేవాడు. ఇలా యాంటోనియో షైలాక్కు అన్ని విధాలా పక్కలో బల్లెంలాగా ఉండేవాడు. షైలాక్ అప్పులు తీసుకున్న వాళ్ల దగ్గర బాకీ వసూలు చేసేటప్పుడు దయాదాక్షిణ్యాలు లేక కర్కోటకుడిలా ప్రవర్తిస్తాడని మనం చెప్పుకున్నాం కదా. ఒకవేళ అప్పు తీసుకున్నవారు గడువు లోపల బాకీ చెల్లువేయలేకపోతే గడువు తీరగానే వారిని హింసించేవాడు. వారు ఏ పరిస్థితిలో ఉన్నా పట్టించుకోక వారి సామాను, ఇల్లు, వాకిలి, గొడ్డు, గోద, చెంబు, తపేళ, బిందెలు లాంటివన్నీ స్వాధీనం చేసుకునేవాడు. వారు ఎంత బతిమాలుతున్నా ప్రాధేయపడుతున్నా కనికరించేవాడు కాదు. అలాంటి సందర్భాల్లో యాంటోనియో అనేకసార్లు అడ్డుపడి సదరు బాకీదారుల బాకీలు తాను చెల్లువేసి షైలాక్ను తిట్టేవాడు.
డబ్బు కోసం, బాకీ వసూలు కోసం సాటి మనుషుల్ని కాట్ల కుక్కలాగా హింసిస్తావా? ఇలాగా బతికేది అని షైలాక్ మొహం మీద ఊసేవాడు. నువ్వు కాట్ల కుక్కవి అని సంబోధించేవాడు. అయితే షైలాక్ ఇది అర్థం చేసుకోకుండా, నేను యూదుడిని, నువ్వు క్రైస్తవుడివి, అందుకే నన్ను ఇలా అంటున్నావు, అవమానిస్తున్నావు, నా మీద ఉమ్మివేశావు, నన్ను కుక్క అంటున్నావు అనేవాడు. ఏదో ఒకరోజు యాంటోనియో మీద పగ తీర్చుకోవాలని షైలాక్ ప్రతినపూనాడు. పగ తీర్చుకునే అవకాశం కోసం ఎంతో ఓపికగా ఎదురుచూస్తూ ఉంటాడు. వెనిస్ పౌరులకు షైలాక్ అంటే ఎంత అసహ్యమో యాంటోనియో అంటే అంత ఆదరం, అభిమానం ఉండేవి. ఇదిలా ఉండగా బెసానియో పోర్షియా అనే అమ్మాయిని ప్రేమించాడు. ఈ పోర్షియానే మన కథానాయిక, మన కథలో హీరోయిన్. ఈమె వెనిస్ నగరానికి సమీపంలోని బెల్మౌంట్ అనే గ్రామంలో ఉంటుంది. ఇది ఎలా జరిగిందంటే, ఒకానొకప్పుడు సైనికుడిగా పనిచేసినప్పుడు బెసానియో బెల్మౌంట్ గ్రామంలో పోర్షియాను చూస్తాడు. అప్పుడు అతను ప్రేమలో పడిపోతాడు. పోర్షియా కూడా తనను ప్రేమిస్తున్నదని బెసానియోకు గట్టి నమ్మకం. తర్వాత కొంతకాలం గడిచిపోయింది. ఇప్పుడు ఇంతకాలానికి బెసానియోకి మంచి రోజులు వచ్చాయి. అతని దారిద్ర్యం తీరే రోజు కూడా దగ్గర పడింది. ఎందుచేతనంటే అతను ప్రేమించిన పోర్షియాను పెళ్లాడటానికి బెసానియోకి ఒక అవకాశం వచ్చింది. పోర్షియా స్వయంవరానికి రమ్మని అతనికి ఆహ్వానం వచ్చింది. ఒకవేళ పోర్షియాను గనక పెళ్లాడితే అతని దారిద్ర్యం కూడా తీరిపోతుంది. ఎందుచేతనంటే పోర్షియా అందాల రాశి, ధనికుల ఇంటి పిల్ల, రాజవంశానికి చెందినది, సంపన్న వారసురాలు. ఆ పిల్ల తండ్రి చనిపోతూ చనిపోతూ ఆమెను అంతులేని ఆస్తికి వారసురాలను చేసి పోయాడు. పోర్షియా తండ్రి బతికి ఉన్న రోజుల్లోనే బెసానియో బెల్మౌంట్ గ్రామంలో సైనికుడిగా పనిచేస్తుండేవాడు. అప్పుడే అక్కడ ఆమెను చూసి ప్రేమించాడు. తండ్రి పోయిన కారణం చేత ఆమె తప్పనిసరిగా పెళ్లి చేసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది.
పోర్షియాను పెళ్లి చేసుకున్న అనంతరం ఆమె యావదాస్తి ఆమె భర్తకు చెందుతుంది. అందువల్ల ఆమెకు అక్కడ స్వయంవరం ఏర్పాటు చేశారు. అయితే రాజవంశానికి చెందిన ఎంతో అందగత్తె అయిన పోర్షియాను పెళ్లి చేసుకుంటామని ఎందరో రాకుమారులు సైతం పోటీ పడుతున్నారు. అంతటి అందగత్తె అయిన పోర్షియాకు తన ప్రేమను తెలియచేసి తనను పెళ్లాడమని కోరడానికి బెల్మౌంట్ నగరానికి వెళ్ళటానికి బెసానియో నిర్ణయించుకున్నాడు. అందుకు అతని దగ్గర డబ్బు లేదు. ఆ స్వయంవరానికి ఒక పేదవాడిగా బిచ్చగాడిలాగా వెళ్తే అక్కడ స్వయంవరంలో పాల్గొనడం కాదు కదా, అసలు అక్కడికి చూడటానికి కూడా రానివ్వరు. అందుకని పోర్షియాకు తగిన వరుడిగా తగిన ఏర్పాట్లతో మంచి రాజోచితమైన దుస్తులు ధరించి పరివారంతో పెళ్లి కూతురికి విలువైన కానుకలు తీసుకువెళ్ళాలి. ఇందుకు గాను బెసానియోకు 3000 డ్యూకాట్ల డబ్బు అవసరమవుతుంది. డ్యూకాట్ అంటే అప్పట్లో ఇటలీ దేశంలో చలామణిలో ఉన్న డబ్బు. అలాగే ఇటలీ దేశంలో నగర ప్రభువును డ్యూక్ అంటారు. డ్యూక్ అంటే రాజు, డ్యూకాట్స్ అంటే రాజముద్రికలు, చలామణిలో ఉన్న నాణేలు. అందుకని ఈ 3000 డ్యూకాట్ల కోసం బెసానియో ఎప్పట్లాగానే తన స్నేహితుడైన యాంటోనియో దగ్గరికి వెళ్ళి తన పరిస్థితి తెలుపుకొని డబ్బు సహాయం అడుగుతాడు. అయితే దురదృష్టవశాత్తు సమయానికి యాంటోనియో దగ్గర డబ్బు లేదు. సముద్రాల పైన వెళ్ళిన అతని వర్తక నౌకలు నేడో రేపో తిరిగి వస్తాయి. అవి వచ్చి చేరితే గాని అతనికి చేతిలో డబ్బు ఆడదు. అప్పుడు యాంటోనియో, మిత్రమా, సమయానికి నా చేతిలో కూడా డబ్బు లేదు. సముద్రంలో వ్యాపారానికి వెళ్ళిన నా వర్తక నౌకలు నేడో రేపో తిరిగి వచ్చేస్తాయి. అవి వచ్చేస్తే 3000 కాదు, అంతకు 3 రెట్లు 9000 డ్యూకాట్లు ఇవ్వగలను అంటాడు. అప్పటిదాకా పోర్షియా స్వయంవరం ఆగదు. ఆమెను ఎవరో ఒక రాజకుమారుడు గెలుచుకుని ఎగరేసుకుపోతాడు అని అంటాడు బెసానియో. అప్పుడు యాంటోనియో, సరే, నీవు ఈ వెనిస్ నగరంలో ఎక్కడికైనా వెళ్ళు. ఏ వర్తకుడు, ఏ వ్యాపారి, ఏ వడ్డీ వ్యాపారి దగ్గరకైనా వెళ్ళు. నీకు కావలసిన సొమ్ము అప్పు తెచ్చుకో, అది నేను తీరుస్తాను. ఇది నీకు నాకు మామూలేగా అని అంటాడు. అప్పుడు బెసానియో అప్పు కోసం ఊరంతా తిరుగుతూ ఉంటాడు.
ఆ సమయంలోనే బెసానియోకు షైలాక్ తారసిల్లుతాడు. యాంటోనియోకు షైలాక్కు మధ్య ఉన్న వైరం గురించి బెసానియోకు అంతగా స్పృహ ఉండదు. ఏదేమైనప్పటికీ ఆ క్షణంలో అంత డబ్బు అప్పును ఇచ్చేది షైలాక్ మాత్రమే. బెసానియోకి షైలాక్ను ఆ డబ్బు 3000 డ్యూకాట్ల అప్పు అడిగినప్పుడు మరి దానికి పూచీకత్తుగా ఎవరు ఉంటారు అని అడుగుతాడు. యాంటోనియో ఉంటాడని చెబుతాడు. ఈ విషయం యాంటోనియోనే తీసుకొచ్చి స్వయంగా చెప్పించమంటాడు షైలాక్. సరే అని యాంటోనియోనే తీసుకువచ్చి షైలాక్ ముందు నించోబెడతాడు. స్నేహితుడి కోసం పూచీకత్తు రాయడానికి శత్రువు దగ్గరికే వచ్చాడు యాంటోనియో. నా నౌకలు తిరిగి రాగానే నీ బాకీ చెల్లిస్తాను. అప్పటిదాకా నా స్నేహితుడి అప్పుకి నేను పూచీకత్తుగా ఉంటాను అని షైలాక్తో చెబుతాడు యాంటోనియో. తన పగ తీరడానికి ఇది మంచి అవకాశం అనుకొని, అయ్యా, తమరు నన్ను చాలాసార్లు కుక్క అని సంబోధించారు, తిట్టారు, శాపనార్థాలు పెట్టారు, నా మీద ఉమ్మివేశారు. అందుకు కృతజ్ఞతగా 3000 డ్యూకాట్లు అడగవచ్చారా? ఈ కుక్క దగ్గర అప్పిచ్చేటందుకు 3000 డ్యూకాట్లు ఎలా ఉంటాయనుకున్నారు అని అంటాడు షైలాక్. అప్పుడు యాంటోనియో, దానికి దీనికి సంబంధం ఏమిటి? అవసరమైతే నిన్ను మళ్ళీ తిడతాను, దుమ్మెత్తి పోస్తాను. నువ్వు బాకీ వసూలు కోసం పేదవారిని హింసించినంతకాలం మన వైరం ఇలాగే ఉంటుంది, సమసిపోదు. నేను మిత్రుడిగా నీ దగ్గరికి వచ్చి డబ్బు అప్పు అడగటం లేదు. శత్రువుకి ఇచ్చినట్టే ఇయ్యి, తర్వాత వడ్డీతో సహా నిర్మోహమాటంగా వసూలు చేసుకో అన్నాడు. ఎందుకలా కోపగించుకుంటారు? మీ స్నేహం నాకు కావాలి. మీరు నన్ను అన్న మాటలన్నీ ఎప్పుడో మర్చిపోయాను. మీకు కావలసిన ఆ సొమ్మేదో ఇప్పుడే ఇచ్చుకుంటాను. ఆ మొత్తానికి మిమ్మల్ని వడ్డీ కూడా అడగను అన్నాడు షైలాక్. ఇది విని ఆశ్చర్యపోయాడు యాంటోనియో. వడ్డీ లేకుండా ఒక్క డ్యూకాట్ కూడా అప్పు ఇవ్వని షైలాక్ ఇలా అంటున్నాడేమిటా అని. అంతలో షైలాక్, మీరు 3000 డ్యూకాట్లు తీసుకోండి, లాంఛనంగా న్యాయవాది చేత ఒక అంగీకార పత్రం రాయించి ఇవ్వండి, అదైనా సరదా కోసమే. ఫలానా రోజు లోపల మీరు డబ్బు అప్పు తీర్చలేకపోతే నేను మీ శరీరంలోంచి సేరు మాంసం తీసుకునేటట్టు అంగీకార పత్రం రాయించి ఇవ్వండి. వడ్డీ వద్దు గిడ్డీ వద్దు, కేవలం సరదా కోసమే ఇదంతా అన్నాడు షైలాక్ ఆప్యాయం నటిస్తూ.
సరే, నాకేమీ అభ్యంతరం లేదు. నువ్వు ఇంత మంచివాడవని నాకు తెలీదు. అలా రాసిన అంగీకార పత్రంపై నేను సంతకం చేస్తాను అన్నాడు యాంటోనియో. అలాంటి షరతుపైన యాంటోనియో డబ్బు అప్పు తీసుకోవడం బెసానియోకు ఎంతమాత్రమూ నచ్చలేదు. అతని మనసు కీడు శంకించింది. అందుచేత బెసానియో, యాంటోనియో, ససేమిరా వీల్లేదు, ఇందులో ఏదో మోసం ఉంది, నువ్వు షరతుకు ఒప్పుకోవద్దు అన్నాడు. అప్పుడు యాంటోనియో బెసానియోని, పిచ్చివాడా, ఇదంతా హాస్యాస్పదంగా ఉంది. గడువు లోపల నా నౌకలు వచ్చి చేరకపోతే కదా నా ఒంట్లోంచి అతను సేరు మాంసం తీసుకునేది. నా నౌకలు గడువు కన్నా చాలా ముందుగానే నేడో రేపో వచ్చి చేరతాయి గనక ఆ బాకీలు చెల్లివేయటం ఏమంత కష్టం కాదని అన్నాడు యాంటోనియో. వారిద్దరి మధ్య జరిగే సంభాషణ విని షైలాక్, అయ్యో బాబు, ఎంత అనుమానం, ప్రపంచమంతా మీలాగే ఉంటుందా ఏంటి? యాంటోనియో ఒంట్లోంచి సేరు మాంసం తీసుకుని నేనేం చేసుకుంటాను? ఏదో ఆయన స్నేహం కోరి సరదాగా ఆ పత్రం రాయమన్నానే కానీ మీకు అనుమానంగా ఉంటే ఈ డబ్బు అప్పు తీసుకోకండి అన్నాడు. వడ్డీ వ్యాపారి షైలాక్ మాటలు మన బెసానియో అనుమానాన్ని ఏమాత్రం పోగొట్టలేదు. అతను ఎంత చెబుతున్నా వినకుండా యాంటోనియో డబ్బు అప్పు తీసుకుని షైలాక్ కోరిన విధంగా అంగీకార పత్రం రాయించి సంతకం చేసి ఇచ్చేశాడు. ఆ డబ్బుతో బెసానియో మంచి రాజోచితమైన దుస్తులు వేసుకొని చిన్న పరివారాన్ని సమకూర్చుకుని పోర్షియా కోసం కానుకలు తీసుకుని తన స్నేహితుడైన గ్రేషియానో అనే వయస్యునితో సహా కలిసి పోర్షియా స్వయంవరానికి ప్రయాణం అవుతాడు. బెసానియో గ్రేషియానో అన్నీ సర్దుకుని నౌక ఎక్కి ఉంటారు. నౌక బయలుదేరడానికి సిద్ధంగా ఉంటుంది. అయితే బెసానియో అన్నీ సమకూర్చుకొని ప్రయాణానికి తరలి వెళ్ళడానికి సమాయత్తం అవుతున్న ఈ సమయంలోనే ఒక అనుకోని సంఘటన జరుగుతుంది. ఆ అనూహ్య పరిణామం ఏమంటే, ఆ విచిత్రం ఏమంటే, షైలాక్కు జెసికా అనే ఒక కూతురు ఉంటుంది. ఆమె బెసానియో మరొక స్నేహితుడైన లారెంజో అనే యువకుడు పరస్పరం ప్రేమించుకుంటారు. వారి ప్రేమను పెళ్లికి షైలాక్ ఎంతమాత్రం ఒప్పుకోడు. ఎందుకంటే షైలాక్ యూదు మతానికి చెందినవాడు, లారెంజో క్రైస్తవుడు. పైగా స్వతహాగా వడ్డీ వ్యాపారి అయిన షైలాక్ ఆస్తి అంతస్తుల రీత్యా కూడా పేదవాడైన లారెంజోని అల్లుడుగా ఒప్పుకోడు. పైగా ఈ లారెంజో యాంటోనియోకు స్నేహితుడు. ఏ విధంగా చూసినా షైలాక్ జెసికా లారెంజోల ప్రేమను పెళ్లికి ససేమిరా ఒప్పుకోడు. ఈ కారణంగా ఇదే సమయంలో జెస్సికా తన ఇంట్లోని డబ్బు, నగలు చాలా పెద్ద మొత్తంలో తీసుకొని పురుష వేషంలో రహస్యంగా వెళ్ళిపోతుంది. ఆ రోజున షైలాక్ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు జెస్సికాతో ఏమని చెబుతాడంటే, ఈ రోజున వెనిస్ నగర వీధుల్లో జాతర, తిరునాళ్ల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఊళ్ళో వీధుల్లో చాలామంది యువకులు బారులు తీరి బాజా భజంత్రీలు, నృత్యాలు, నాట్యాలు, సంగీతాలు, పాట కచేరీలతో కోలాహలంగా వెళ్తూ ఉంటారు. వారిలో చాలామంది మద్యం కూడా సేవించి ఉంటారు. నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళడం కాదు కదా, ఇంటి కిటికీ తలుపు కూడా తీయడానికి వీల్లేదు అని చెబుతాడు. సరేనంటుంది జెస్సికా. తన తండ్రి ఇంట్లో నుంచి అలా బయటికి వెళ్ళిపోగానే జెస్సికా రహస్యంగా సర్ది ఉంచుకున్న సామానులన్నింటితోనూ డబ్బు నగలు తీసుకొని పురుషవేషం వేసుకొని సిద్ధంగా ఉంటుంది. లారెంజో ఆమె కోసం వస్తాడు. ఆమె ఇంటి గోడను దూకి యువతలకి వస్తుంది. ఇద్దరూ కలిసి ఇంటి నుంచి పారిపోతారు. వారు అక్కడి నుంచి సరాసరి వెనిస్ నౌకా తీరానికి వెళ్ళి బెసానియో గ్రేషియానో బెల్మాంట్ వెళ్ళడానికి ఎక్కి ఉన్న నౌకని ఎక్కేస్తారు. షైలాక్ ఇంటికి తిరిగి వస్తాడు. అతనికి తన కూతురు జెస్సికా ఇంట్లో లేదన్న విషయం తెలుస్తుంది. షైలాక్ తన ఇంట్లో చూసుకుంటే అతని డబ్బు, నగలు, అతని సంపద యావత్తు పెద్ద మొత్తంలో కొల్లగొట్టబడినట్టు గ్రహిస్తాడు. తన కూతురు అవన్నీ తీసుకుని తన ప్రియుడితో ఉడాయించిందని తెలుసుకుంటాడు. షైలాక్ ఇంకా ఇల్లంతా తరచి తరచి చూడగా చనిపోయిన అతని భార్య లేహ్ యొక్క వేలి ఉంగరం, అది తమ పెళ్లినాటిది. చనిపోయిన తన భార్య గుర్తుగా పెళ్లినాడు ఆమె వేలికి తొడిగిన రత్నపు ఉంగరం అది. ఆమె జ్ఞాపకంగా అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. అది కూడా జెస్సికా తనతో తీసుకుపోయినట్టుగా గ్రహిస్తాడు.
దాంతో అతనికి అంతులేని ఆవేశం వస్తుంది. అతనికి కోపం, దుఃఖం కట్టలు తెంచుకుంటాయి. వెంటనే అతను వెనిస్ నగర వీధుల్లోకి వచ్చి ఏడుస్తూ గోల పెడుతూ తన నగలు డబ్బు పోయిందని, తన కూతురు పారిపోయిందని తిరుగుతూ వెతుక్కుంటూ ఉంటాడు. అలా వస్తూ వస్తూ వెనిస్ నౌకా తీరానికి కూడా వస్తాడు. బెసానియో గ్రేషియానో ఎక్కి ఉన్న ఓడలోకి కూడా వచ్చి వెతుకుతాడు. కానీ జెసికా పురుష వేషంలో ఉండటం వల్ల తండ్రి ఆమెను గుర్తించలేకపోతాడు. షైలాక్ వెనుదిరిగి వెళ్ళిపోతాడు. ఓడ అక్కడి నుంచి బయలుదేరి బెల్మాంట్ తీరానికి వెళ్ళిపోతుంది. ఈ కారణంగా షైలాక్కి తన కూతురు ఒక క్రైస్తవుడిని ప్రేమించి పారిపోవడం, అతన్ని పెళ్లి చేసుకోవటం వల్ల అతనికి క్రైస్తవులపై, అది కూడా యాంటోనియోపై మరింత పగ పెరిగిపోతుంది. పైగా ఈ లోరెంజో బెసానియోకు యాంటోనియోకు స్నేహితుడు కావటం వల్ల అతని కోపం పగ రెట్టింపై మరింత చిందులు తొక్కుతూ ఉంటాడు. ఇంతలో ఆ రేవులో ఒక వార్త తెలియవస్తుంది. యాంటోనియోకి సంబంధించిన వర్తక ఓడలన్నీ సముద్రంలో మునిగిపోయాయని తెలియవస్తుంది. ఎప్పటి నుంచో ఉన్న పగ తీర్చుకునే సువర్ణావకాశం దొరికింది షైలాక్కి. పగతో రగిలిపోతున్న షైలాక్ తన కూతురు పారిపోయిందన్న బాధను దిగమింగుకుని తన చిరకాల శత్రువు చిక్కాడు కదా, తన పగ తీరే సమయం ఆసన్నమైందని ఆనందంలో ఉంటాడు. అయితే బెసానియోకు ఈ విషయం ఎంతమాత్రం తెలియదు. కానీ ఓడ బయలుదేరి వెళ్ళిపోతున్న సమయంలో ఆ ఆఖరి క్షణంలో జెస్సికా కూడా ఈ వార్త విన్నది. ఇక నౌక బయలుదేరి వెళ్ళిపోతుంది. తదుపరి భాగంలో పోర్షియా స్వయంవరం గురించి, ఆమె స్వయంవరానికి పెట్టిన నియమాలేమిటో, మన బెసానియో స్వయంవరంలో గెలిచాడా లేదా, పోర్షియాను చేపట్టాడా లేదా అని తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఇంకా ఉంది.